శ్రీమాత్రే నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే ఆషాఢపు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన లేదా అమ్మవారి యొక్క అద్భుత లీలలు తెలిపే అద్భుతమైన కథలను విన్నా మనకి పూర్తి అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా మనకున్న అన్ని ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఆది పరాశక్తికి
పరమ భక్తుడు అయిన కారణంగా అతను అమ్మవారి కోసం తీవ్రమైన తపస్సు చేస్తాడు. అలా తపస్సు చేయక అతని తపస్సుకు మెచ్చిన ఆ పరాశక్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతుంది. అప్పుడు భృగువు ఇలా సమాధానం చెప్తాడు.
తల్లి ఆస్తి నాస్తి
తత్వాలు కలిగిన కళారూపులైన ఇద్దరు బిడ్డల్ని ప్రసాదించమని అడుగుతాడు.
ఆ విధంగా భృగు మహర్షి అమృతకళ, మృతకళ అనే ఇద్దరు బిడ్డలకు జన్మనిస్తాడు. పెద్దదైన మృతకళకు జ్యేష్ఠ అని, చిన్నదైన అమృతకళకు లక్ష్మి అని పేరు పెడతాడు.
అన్నదమ్ముల ఆత్మీయతలు చిన్నతనంలోనూ, అక్క చెల్లెళ్ళ అనురాగం పెద్దతనంలోనూ అనే సామెత ఉంటూ ఉండేది కదా. అదేవిధంగా లక్ష్మి, జ్యేష్ఠ ఇద్దరూ కూడా అనుక్షణం కలహించుకునే ఉండేవారు. ఆమె ఉంటే ఈమె ఉండేది కాదు, ఈమె వస్తే ఆమె వచ్చేది కాదు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో లక్ష్మీదేవి విష్ణువును ప్రేమిస్తుంది. అది తెలిసిన జ్యేష్ఠాదేవి కూడా తాను కూడా విష్ణువునే ప్రేమిస్తున్నానని, విష్ణువునే పెళ్లి చేసుకుంటానని చెబుతుంది.
కానీ
విష్ణుమూర్తి మాత్రం లక్ష్మీదేవిని మాత్రమే మనువాడతానని చెబుతాడు.
ఈ విషయం తెలుసుకున్న జ్యేష్ఠాదేవి వారిద్దరిని సముద్రంలో బతకమని శపిస్తుంది.
ఆ విధంగా అమృతకళ అయిన లక్ష్మి సముద్రగతం కావటం వలన జ్యేష్ఠ భూమిని ఆక్రమించింది.
భూలోకంలో జీవకళ నశించి మృతకళ వ్యాపించింది. సృష్టి అంతా కూడా స్తంభించిపోయింది.
అప్పుడు దేవతలంతా కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి తమకు ఏదైనా సహాయం చేయవలసిందిగా కోరగా, అప్పుడు విష్ణువు ఇచ్చిన సలహా పైన భృగువును ఆశ్రయించారు. అప్పుడు భృగువు తన పెద్ద కుమార్తెని భూమిని వదిలి వెళ్ళిపోమని చెబుతాడు.
ఆమె తన తండ్రి మాటను కూడా తిరస్కరిస్తుంది.
ఆపై ఇలా చెబుతుంది, విష్ణువునకు భూమి అంటే ప్రేమ కాబట్టి నేను భూమిని వదిలి వెళ్ళనే వెళ్ళను అని చెబుతుంది. పైగా ఇంకో మాట కూడా అంటుంది, భూమి మీద తనకు ప్రత్యేక స్థలం కావాలని చెప్తుంది. అప్పుడు భృగువు తిరిగి మళ్ళా విష్ణువు వద్దకు వెళ్ళి సలహా అడుగుతాడు. అప్పుడు విష్ణువు ఇలా సలహా ఇస్తాడు, పూత కాపు లేని వృక్షజాతిని చూపించమని చెబుతాడు. అదేవిధంగా భృగు మహర్షి వెళ్ళి జ్యేష్ఠాదేవికి చెప్పగా అప్పుడు జ్యేష్ఠ దానికి ఒప్పుకొని జ్యేష్ఠపరం చేసుకుంటుంది. దీనికి ఉదాహరణ ఏమిటంటే, చెరువులోని రావి చెట్టును చూపించి దాని మొదల్లో కూర్చోమని చెబుతాడు.
అందుకు అంగీకరించిన జ్యేష్ఠ రావి చెట్టు కిందకు చేరుకుంది. అందువలన మొదల్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేచుకొని కూర్చుంటుంది కాబట్టి మనల్ని ఎవ్వరిని కూడా రావి చెట్టుని ముట్టుకోవద్దని చెప్తారు.
రావి చెట్టు
జ్యేష్ఠాదేవి వెళ్ళిన తర్వాత సృష్టి మళ్ళీ ప్రారంభమవుతుంది. కానీ కళాకాంతులు లేకపోవటం వలన సముద్రంలో పడిన అమృత కళ అయిన లక్ష్మిని వెతికి తేవాలనుకుంటారు. అలా సముద్రాన్ని మదించాలని అనుకుంటారు. కానీ అప్పుడు లక్ష్మి ఇలా చెబుతుంది, తానున్న చోట తన అక్క ఉండకూడదని, ఆమె ఉండే చోట నేను ఉండనని ఒప్పందం చేసుకుని అప్పుడు లక్ష్మి సముద్రం నుండి బయటకు వచ్చి మహావిష్ణువును మనువాడుతుంది.
సందర్భంగా సృష్టి చాలనార్థం విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మి యొక్క పూర్ణహంసను తన వక్షస్థలంపై నివసించమని ఆదేశించి ఆమె యొక్క కళలుగా విభజిస్తారు.
8
అవే ఆది, విద్య, విజయ, ధన, ధాన్య,
ధైర్య, సంతాన, గజ అనే 8 కళలుగా ఆమెను విభజిస్తారు. ఆ 8 కళలే అష్టలక్ష్ములు.
సెలవిచ్చి మహావిష్ణువు ఇలా చెప్తాడు, ఈ ప్రాణికోటిలో ముఖ్యంగా మానవులలో ఎవరెవరు ఏ కళ కోసం తప్పిస్తారో వారు ఆ కళను లక్ష్మీపరంగా అంటే అష్టలక్ష్మి స్వరూపాల్లో ఆరాధించాలని, అలా ఆరాధించిన వారికి తప్పనిసరిగా వారు కోరిన కోరికలు తీరుతాయని వరమిస్తాడు శ్రీ మహావిష్ణువు. మనోవరం మొదలైన మొదలు ప్రతి పతివ్రత ఈ వ్రతాన్ని ఆచరించేవారు. అదేవిధంగా ఎందరో మంది తల్లులు బిడ్డలు లేని వారు ఈ వ్రతాన్ని ఆచరించి సంతానాన్ని పొందారు.
మంది యువతులు ఈ
అదేవిధంగా ఆచరించి తమ ప్రియమైన వ్యక్తిని భర్తగా పొందారు. ఇంకెందరో మంది వ్యక్తులు ఈ వ్రతాన్ని ఆచరించి దరిద్రులు కూడా ధనవంతులయ్యారు. ఈ వ్రతం ఎప్పుడైనా సరే గురు శుక్రవారాల్లో కానీ లేక శుక్లపక్ష అష్టమి దశమి తిథుల్లో కానీ ఇంకా ఏకాదశి త్రయోదశి లేక పౌర్ణమి తిథుల్లో కానీ ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. అదేవిధంగా ప్రారంభించింది మొదలు 8 వారాలు చేసి ఈ వ్రతం ఆఖరి వారం ఉద్యాపన చేసుకోవాలి.
ఇచ్చే రోజు
మండపాన్ని ఏర్పాటు చేసి నవధాన్యాలు పోసి సమానంగా నిలిపి కుడి చేతి మధ్య వేలితో దానిపై అష్టదళ పద్మం గీసి మధ్యలో కలసం స్థాపించి దాని చుట్టూ అష్ట కలశాలను ఏర్పాటు చేసుకోవాలి. చేసి పూజించి 8 రకాల తీపి వస్తువులు, పులగము, వడలు, పానకం నివేదించుకోవాలి. ఇంకా మన శక్తి కొలది మహానైవేద్యం కూడా అనుకునేవారు ఇంటిలో ఉత్తర దిక్కున కానీ, ఈశాన్యం నందు కానీ, తూర్పు దిశలో కానీ నలుపలకలుగా ఉన్న చక్కగా అలికిన పీటను పెట్టి దానిపై వరిపిండితో అష్టదళ పద్మం పొడవు గల వస్త్రము కానీ వేయాలి.
ఆచరించాలి తెల్లటి 2 అడుగుల
ఇది 2 పొరలు వేసి తీరాలి. ఆ వస్త్రము సమచతురస్రంగా ఉండాలి. యథాశక్తిగా బియ్యాన్ని పోసి సమానంగా మండపాన్ని అంతటా పరచాలి. ఈ పూజను సూర్యాస్తమయం అయిన తర్వాత మొదటి 3 గంటల్లో చేసుకోవాలి. పూజ రోజు పగలు ఉపవాసం ఉండాలి. ఆ రోజు పులుపు తినకూడదు. ఈ వ్రతాన్ని అష్టకళ వ్రతమని కూడా పిలుస్తారు.
ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.